కాంతాయ కళ్యాణ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో జన మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. స్థానం ప్రతిష్టాపయామి. క్షేమేణ శోభనార్థం పునరాగమనాయ చ.
గోవింద.
ఈరోజు మన అలిపిరి వద్ద ప్రతి పౌర్ణమికి చేస్తున్న అన్న సంతర్పణలో భాగముగా 20వ పౌర్ణమి ఈనాటి అధరువులు శుద్ధాన్నము. ఫాల్గుణ మాసం సందర్భంగా విశేషించి శనగబేడల పాయసము, రసము, ముద్దపప్పు, పెరుగు, తాళింపు, ఉర్లగడ్డ బఠానీల తాళింపు మరియు విశేషించి శనగపిండి మెదుపు పకోడా బోండాలంటారు. ఇవి ఈనాటి అధరువులు. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీరామ్. గురుభ్యో నమః. ప్రతి నెల మాదిరిగానే ఈ నెల ఫాల్గుణ పౌర్ణమి సందర్భముగా మనము చేస్తున్నటువంటి ఈ అన్న సంతర్పణ ఈ నెల 19 నెలలు పూర్తయి 20వ నెలలోకి వచ్చింది. ఇదే విధంగా ఆ యొక్క గురుదేవుని యొక్క పాదముల బలము చేత, శ్రీమన్నారాయణ అనుగ్రహము చేత ప్రతినిత్యము ఈ యొక్క కైంకర్యాన్ని చేసే అదృష్టాన్ని మాకు ప్రసాదించాలని మనసా వాచా త్రికరణ శుద్ధిగా స్వామివారిని కోరుతున్నాము. వాటి అధరువులు నేడు లక్ష్మీ జయంతి పాల్గొన పౌర్ణమి సందర్భంగా శుద్ధాన్నము, శనగబేడల పాయసము, ఉర్లగడ్డ తాళింపు, బోండాలు, ముద్దపప్పు, రసము, పెరుగు, నెయ్యి ఇవి ఈనాటి అధరవులు. స్వామివారి అనుగ్రహము చేత ఈ కార్యక్రమాలు మరిన్ని జరిపించాలని కోరుచున్నాము. ఈనాటి ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి సహకరించిన దాతలు మన గుడి బడి సభ్యులు మరియు శ్రీవారి సేవకులు ఎంతో భక్తితో సమర్పించిన విరాళాలతో ఈనాటి ఈ కార్యక్రమము నిర్విఘ్నంగా జరుగుతున్నది. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ వెంకటేశ్వర స్వామి వారి అనేక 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 ఆశీర్వచనాలు అందించాలని మనసా వాచా కోరుతున్నాము. జై శ్రీరామ్.
అయోధ్య రామ రామ సీతా రామ రామ రామ. ఆనంద రామ రామ సీతా.
రామ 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 ఉయ్యాలలో అయ్య చూడు రామ ఉయ్యాలలో. రామ రామ ఉయ్యాలలో ఉయ్యాలలో.